హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్నైతే పిన్ వచ్చిందని మీతో షేర్ చేసుకున్నాను కదా. పిన్ వచ్చిందో లేదో మనకైతే అమౌంట్ అయితే పడిపోయింది మన అకౌంట్లోకి. అంత ఈజీ అయితే కాదు, కానీ ఒక వీడియో వైరల్ అవ్వడం వల్ల అమౌంట్ అయితే వచ్చింది. ఎంత వచ్చింది ఏంటి అనేది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ముందుగా అమౌంట్ రావడం అనేది చాలా పెద్ద బిగ్ థింగ్ నాకైతే, నాకనే కాదు ఎవరికైనా సరే యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అది బిగ్ థింగే. అది అలాంటి వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉన్నప్పుడు నాకు అనిపించేది, అరే మనం ఎప్పుడు ఎర్న్ చేసుకుంటాం, మనకి ఎప్పుడు వస్తాయి అమౌంట్, ఎప్పుడెప్పుడు ఎర్న్ చేసుకోవాలి, ఎప్పుడు వస్తుంది అసలు అకౌంట్లోకి అమౌంట్ పడతాయా లేదా అనేది ఒక డౌట్ ఉండేది. పిన్ వెరిఫికేషన్ అయిన తర్వాత కూడా మన అకౌంట్లోకి అసలు ఎప్పుడు జమ అవుతాయి, ఎప్పుడు వస్తాయి అనేది ఒక టెన్షన్ ఉండేది నాకైతే. ఎందుకనంటే అకౌంట్ డీటెయిల్స్ కరెక్ట్ ఇచ్చామా లేదా తెలీదు. ఫస్ట్ అమౌంట్ మనకి అకౌంట్లో పడి మనం విత్డ్రా చేసుకునే వరకు మనకు ఆ ఫియర్ అనేది ఉంటుంది కంపల్సరీ. సో ఆ ఫియర్ నాకు కూడా ఉండే. అందుకే ఇప్పుడు అమౌంట్ వచ్చేసరికి హ్యాపీనెస్తోని మీతో షేర్ చేసుకుందామని అయితే వీడియో తీస్తున్నాను. వీడియో ఎండ్ వరకు చూస్తే నాకు ఎంత వచ్చింది ఏంది అనేది చెప్తాను మీతోని. అయితే ఇదైతే మనకు వచ్చిన first payment అండి. వచ్చిన first payment ఎంత వచ్చిందనేది మీలో ఎవరైనా గెస్ చేయగలిగితే కామెంట్ చేయండి, చూద్దాం ఎంత ఎంతమంది కరెక్ట్గా గెస్ చేయగలుగుతారో చూద్దాం. నేనైతే వీడియో ఎండ్లో చెప్తాను ఎంత వచ్చింది అనేది నేను చెప్తాను, ఓకేనా? మనం ఒక లాంగ్ వీడియో పెట్టగానే దాని వ్యూస్ని బట్టి మనకి సిటిఆర్ని బట్టి వ్యూస్ అనేవి వెళ్తూ ఉంటాయి కదా, దాన్ని బట్టి అమౌంట్ అంటే మన వ్యూస్ ఎంతమందికి వెళ్తుంది, ఎంతమంది చూస్తున్నారు, ఎంతమంది ఎక్కువసేపు చూస్తున్నారు, మన యాడ్స్ ఎన్ని ప్లే అయ్యాయి అనే దాన్ని బట్టికించి మనకైతే యూట్యూబ్లో money అనేది అంటే మన అకౌంట్లోకి అయితే money యాడ్ అవుతూ ఉంటాయి అన్నట్టు. ఒకటేసరిగా వందలు వందలుగా అయితే యాడ్ అవ్వవు, మన వ్యూస్ని బట్టి యాడ్ అవుతూ ఉంటుంది. అది డాలర్స్ రూపంలో యాడ్ అవుతుంది కదా, అది మనకి మన యూట్యూబ్ స్టూడియోకి వెళ్తే తెలుస్తుంది మనకి ఒక వీడియోకి ఎంత రెవెన్యూ వచ్చింది, మనం ఎంత ఎర్న్ చేయగలిగాం అనేది. ఇంకొకటి మన సూపర్ thanks, ఎవరైనా మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ ఎవరైనా సూపర్ money ద్వారా సూపర్ thanks ద్వారా మనకి అమౌంట్ సెండ్ చేస్తే, అండ్ ఇంకొకటి మన ఛానల్కి మెంబర్షిప్స్ ఉంటారు కదా, వాళ్ళ నుంచి కూడా మనకు ఎర్న్ అయితే అయితే వస్తుందండి. అది మనకి మనకి యాడ్ అయిన ప్రతి యూట్యూబ్లో నుంచి యాడ్ అయిన ప్రతి రూపాయి అయితే వెంటనే యాడ్సెన్స్లోకి అయితే యాడ్ అవ్వదు. గూగుల్ యాడ్సెన్స్లోకి యాడ్ అయిన అమౌంట్ మాత్రమే మనకి అకౌంట్కి యాడ్ అవుతుంది, మనం విత్డ్రా చేయగలుగుతాం అన్నట్టు. సో మనకి గూగుల్ స్టూ అంటే మన యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ యాడ్సెన్స్కి యాడ్ యాడ్ అవ్వడానికి టైం పడుతుంది. అది అట్లా every month nine to ten టెన్ టు థర్టీన్ ఆ టైంలో యాడ్ అవుతుంది అనుకుంటా. సో మనకి ఈ మంత్ చేసిన వ్యూస్ దానికి వచ్చిన డాలర్స్ అనేవి మనకి నెక్స్ట్ మంత్కి యాడ్ అవుతుంది మన యాడ్సెన్స్లో. అప్పుడే మనం దాన్ని విత్డ్రా చేసుకోగలుగుతాం అన్నట్టు. మనకి హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాతే అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోగలుగుతాం. Thirty, forty, fifty, even ninety ఉన్నా మనం అయితే దాన్ని డ్రా చేసుకోలేము. హండ్రెడ్ డాలర్స్ అవ్వాలి. హండ్రెడ్స్కి పైన ఎంతైనా పర్వాలేదు, కానీ మినిమం అయితే హండ్రెడ్ డాలర్స్ కంపల్సరీగా అవ్వాలి. ఓకేనా? హండ్రెడ్ డాలర్స్ అయిపోయిన తర్వాత మనకి మెయిల్ కూడా వస్తుంది, మీ అకౌంట్కి అయితే money సెండ్ చేస్తున్నామని చెప్పేసి. మనం అప్పుడు దాన్ని అది మన అకౌంట్కి వాళ్ళు వేసిన తర్వాత మెయిల్ వచ్చిన తర్వాత మనకి విత్డ్రా చేసుకోవడానికి అయితే మనకు ఒక three to four days time అయితే పడుతుంది కంపల్సరీ. అది ఇలానే మీ సపోర్టు ఇట్లనే ఉంటే మన వీడియోస్ ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఈ రెండు కాకుండా ఇంకొంచెం పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ మీ సపోర్ట్ వల్లనే ఇది నాకు వచ్చింది. ఇది నా చేతిలో ఇప్పుడు ఉంది అని అంటే అది మీ సపోర్ట్ వల్లనే, మీ ఎంకరేజ్మెంట్ వల్లనే. కాబట్టి ఇలా సపోర్ట్, మీ అందరి సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఇది ఎంత వచ్చింది అని అంటే నా ఒక టీ షర్ట్ వాల్యూ యాభై వేలు అయితే రెండు టీ షర్ట్లు కొనుక్కోవచ్చు నేను. అర్థమైంది అనుకుంటాను నేనైతే.